కేటీఆర్కు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. హైకోర్టు ఆదేశాల్లో జోక్యం చేసుకోబోమని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. దీంతో పిటిషన్ విత్డ్రా చేసుకుంటామని కేటీఆర్ తరపు న్యాయవాది కోరగా దీనిని ప్రభుత్వ న్యాయవాది వ్యతిరేకించారు. దీంతో కేటీఆర్ పిటిషన్ను డిస్మిస్ చేస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం నిర్ణయం తీసుకుంది. ఇవాళ కేటీఆర్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఇది పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు కేసు అని కేటీఆర్ తరపు న్యాయవాది వాదించారు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదని, కేటీఆర్ అవినీతి చేశారని ఎవరూ చెప్పడం లేదన్నారు. ఇలాంటప్పుడు అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 13J ఎలా వర్తిస్తుందంటూ ప్రశ్నించారు. ఏదైనా ఉందంటే ముందు ప్రాథమిక విచారణ జరిపి ఆ తర్వాత ఎఫ్ఐఆర్ చేస్తారని, ఇందులో పీసీ యాక్ట్ 13(1)(j) వర్తించనే వర్తించదని కేటీఆర్ న్యాయవాది వాదించారు. 54 కోట్ల రూపాయల నిధులను పొందిన సంస్థ నిందితుల జాబితాలో లేదని, అలాంటప్పుడు డబ్బు చెల్లించడం అవినీతి ఎలా అవుతుందంటూ రేసుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వానికి ఆ సంస్థకు మధ్య అగ్రిమెంట్ ఉందన్నారు. మోడల్ కోడ్ అమల్లో ఉండగా చెల్లింపులు జరిపామని చెబుతున్నారు. దీనికి 13(1)(j)కు సంబంధం ఏంటంటూ ప్రశ్నించారు. ప్రతిపక్ష నేతగా ఉన్నారని, రాజకీయ కారణాలతోనే కేసు నమోదు చేశారని కేటీఆర్ న్యాయవాది వాదించగా, ప్రతిపక్ష నేతగా ఉంటే ధైర్యంగా కేసును ఎదుర్కోవాలి కదా అని జస్టిస్ బేలా ఎం త్రివేది ప్రశ్నించారు. వాదోపవాదాల అనంతరం హైకోర్టు ఆదేశాల్లో తాము జోక్యం చేసుకోబోమని పిటిషన్ను డిస్మిస్ చేస్తున్నట్లు సుప్రీంకోర్టు జస్టిస్ బేలా త్రివేది చెప్పారు. అయితే పిటిషన్ వెనక్కు తీసుకుని మళ్లీ హైకోర్టును ఆశ్రయించేందుకు అవకాశం ఇవ్వాలని కేటీఆర్ న్యాయవాది కోరారు. పిటిషన్ విత్డ్రా చేసుకుంటే చేసుకోమని, అయితే మళ్లీ హైకోర్టుకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వబోమని ధర్మాసనం తెలిపింది. అయితే పిటిషన్ విత్డ్రా చేసుకుంటామని కేటీఆర్ న్యాయవాది కోరగా ప్రభుత్వ న్యాయవాది వ్యతిరేకించడంతో పిటిషన్ను డిస్మిస్ చేస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం నిర్ణయం తీసుకుంది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో A1గా ఉన్న మాజీ మంత్రి కేటీఆర్ను ఈడీ అధికారులు రేపు విచారించనున్నారు. ఈడీ ఆఫీసర్లు అడిగిన ప్రశ్నలకు ఆయన ఏం సమాధానం చెబుతారన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. ఈ నెల 9న ఏసీబీ అధికారులు విచారించిన సమయంలో ఫార్ములా ఈ కార్ రేస్ కేసుకు సంబంధించి నిధుల బదిలీ తన ఆదేశాల మేరకు జరిగాయని విచారణ అనంతరం మీడియా ముందు చెప్పారు కేటీఆర్. అయితే అదే విషయాన్ని ఈడీ విచారణలోనూ చెబుతారా లేక ఇంకేమైనా చెప్పే అవకాశం ఉందా అనేది ప్రస్తుతం ఆసక్తిగా మారింది. ఇప్పటికే ఈ కేసులో A2గా ఉన్న సీనియర్ ఐఏఎస్ అరవింద్ కుమార్ను, A3గా ఉన్న హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను ఈడీ అధికారులు విచారించి వారి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. వారిద్దరు ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా రేపు కేటీఆర్ను ఈడీ అధికారులు విచారించనున్నారు. మరోవైపు రేపు ఈడీ విచారణకు కేటీఆర్ హాజరవుతారా లేదా అన్న విషయంపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. అయితే అన్ని విచారణలకు హాజరవుతారని గతంలో కేటీఆర్ స్పష్టం చేశారు. దీంతో ఈడీ విచారణకు కేటీఆర్ హాజరైతే ఏం జరుగుతుందోనన్న టెన్షన్ బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొంది.
సుప్రీంకోర్టులో కేటీఆర్కి అయితే చుక్కెదురైంది. దానికి సంబంధించిన ఆ Breaking News చూస్తూ ఉన్నాం. మరోవైపు రేపు కేటీఆర్ ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉంది. నిజంగా కేటీఆర్ రేపు ఈడీ విచారణకు హాజరవుతారా లేదా అన్న ఉత్కంఠ కూడా మరోవైపు కొనసాగుతోంది. బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో కొంత టెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తోంది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్.
రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నటువంటి ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో దేశ సర్వోన్నత న్యాయస్థానంలో ఈరోజు మాజీ మంత్రి BRS working president Sircilla MLA KTR కి భారీ షాక్ తగిలిందని చెప్పవచ్చు. గతంలో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ ఈరోజు కేటీఆర్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ఈరోజు సుదీర్ఘ వాదనలు విన్నటువంటి justice Bela Trivedi bench KTR petition ని డిస్మిస్ చేస్తూ కొద్దిసేపటిమే ఆదేశాలు జారీ చేసింది. ఇక కేటీఆర్ తరపు న్యాయవాది సీనియర్ కౌన్సిల్ సుందరం తన వాదనలు కూడా వినిపించారు. ఇదంతా కూడా పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే కేటీఆర్ పై అక్రమ కేసులు నమోదు చేశారు. కేటీఆర్ పై ఏసీబీ నమోదు చేసినటువంటి 13 sub-clause A అది ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ వర్తించదు. అక్కడ తీసుకున్నటువంటి వారు విదేశీ కంపెనీలని అదేవిధంగా ఎక్కడ కూడా నిందితుల జాబితాలో చేర్చలేదు. కేవలం కేటీఆర్ పై రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే తనపై అక్రమ కేసులు పెట్టారు. ఒక ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి నేపథ్యంలోనే తనపై కేసులు బనాయించారనేది అటు కేటీఆర్ తరపు న్యాయవాది సుందరం, సీనియర్ కౌన్సిల్ సుందరం తన వాదనలు వినిపించారు. ఈ రోజు మరొక వైపు అటు ప్రభుత్వ తరపు న్యాయవాది ముకుల్ రోహిత్ కూడా తన వాదనలు వినిపించారు. ఏసీబీ కేసు నమోదు చేసిన వెంటనే కేటీఆర్ అటు హైకోర్టుకు వెళ్లాడు. కేసు దర్యాప్తు కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇన్వెస్టిగేషన్ విషయంలో కోర్టులు జోక్యం చేసుకోవడం వీల్లేదని గతంలోనే హైకోర్టు చాలా క్లియర్ గా ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి హైకోర్టు తీర్పును యథావిధిగా అమలు చేసే దిశగా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయాలంటూ కూడా అటు ప్రభుత్వ తరపు న్యాయవాది ముకుల్ రోహిత్ కూడా తన వాదనలు వినిపించారు.
Sunil,
ఇరు వాదనలు విన్నటువంటి కోర్టు ఆ పిటిషన్ ని డిస్మిస్ చేసింది. అయితే పిటిషన్ డిస్మిస్ చేసే సమయంలో కేటీఆర్ తరపు న్యాయవాది పిటిషన్ వెనక్కి తీసుకుంటాము, మళ్లీ హైకోర్టును ఆశ్రయించేందుకు కొంత సమయం కావాలి అని అడిగిన నేపథ్యంలో కోర్టు అందుకు నిరాకరించింది. అటు ప్రభుత్వ తరపు న్యాయవాదులు కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే పిటిషన్ ని డిస్మిస్ చేసింది. ఇక మరోవైపు కేటీఆర్ ని ఇప్పటికే ఏసీబీ అధికారులు సుదీర్ఘంగా విచారించారు. రేపు ఈడీ అధికారులు కూడా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు కూడా విచారించాలని విచారించేందుకు ఇప్పటికే కేటీఆర్ కి నోటీసులు జారీ చేశారు. ఆ నోటీసులో భాగంగానే రేపు విచారణకు హాజరవుతారా లేదా అనేది కూడా సర్వత్రా ఆసక్తి నెలకొని చెప్పవచ్చు. మరోవైపు ఇప్పటికే అరవింద్ కుమార్ విచారించారు. బిఎల్ రెడ్డిని ఇదే కేసులో ఉన్నటువంటి హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ గా ఉన్నటువంటి బిఎల్ రెడ్డి విచారించి వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. రేపు కేటీఆర్ మరి ఈడీ విచారణకు హాజరవుతారా లేదా అనేది కూడా సర్వత్రా ఆసక్తి నెలకొందని చెప్పవచ్చు. Balaram.
right, thank you Sunil.
ఈ కార్ రేస్ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో కేటీఆర్కు చుక్కెదురైంది. దానికి సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం. ఇప్పటికే ఈడీ విచారణకు ఒకసారి హాజరు కావాల్సి ఉన్నప్పటికీ కూడా హైకోర్టు తీర్పు నేపథ్యంలో కొంత గడువు కావాలని కేటీఆర్ ఈడీని రిక్వెస్ట్ చేయడంతో ఈ నెల 16న విచారణకు రావాలంటూ కూడా నోటీసులు జారీ చేశారు. అయితే ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టులో కూడా కేటీఆర్కు చుక్కెదురైంది. ఈ నేపథ్యంలో కేటీఆర్ ఈడీ విచారణకు హాజరవుతున్నారా లేదా మరోసారి ఏమైనా టైం కోరే అవకాశం ఉందా? ఈసారి ఈడీకి ఇంకొకసారి టైం కావాలని విజ్ఞప్తి చేస్తే ఈడీ ఎలా రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి? ఇవన్నీ కూడా ప్రశ్నలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయి. రైట్, తాజా అప్డేట్స్ అందించేందుకు మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ సిద్ధంగా ఉన్నారు. కళ్యాణ్, సుప్రీంకోర్టులో కేటీఆర్కు చుక్కెదురైంది. మరోవైపు రేపు ఈడీ విచారణకు హాజరు కావాల్సింది. ఇప్పటికే ఏసీబీ విచారణకు ఎదురయ్యారు. పలు ప్రశ్నలకు ఆయన సమాధానాలు చెప్పారు. ఎటువంటి టెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది?
బలరాం, ఖచ్చితంగా బీఆర్ఎస్ వర్గాల్లో కొంత టెన్షన్ అయితే నెలకొంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో క్వాష్ చేస్తారని బీఆర్ఎస్ వర్గాలు భావించలేదు. అయినప్పటికీ హైకోర్టు క్వాష్ పిటిషన్ కొట్టివేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టును అర్జెంట్ గా పిటిషన్ తీసుకోవాలని ఆ రోజే కోరినప్పటికీ అప్పుడు సుప్రీంకోర్టు స్పష్టం చేసింది, ఆ రోజు తాము విచారించలేము, ఈ నెల 15న విచారిస్తామని చెప్పింది. ఆ రకంగా ఈ రోజు పిటిషన్ విచారణకు తీసుకుంది. క్వాష్ పిటిషన్ ని కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్ కొట్టివేశారు. అప్పటికే కేవియట్ కూడా ప్రభుత్వం కేవియట్ దాఖలు చేసింది. అంటే కేటీఆర్ పిటిషన్ విచారణకు తీసుకుంటే తమ వాదనలు కూడా వినాలంటూ తెలంగాణ ప్రభుత్వం కూడా కేటీఆర్ కంటే ఒక అడుగు ముందే వేసి కేవియట్ దాఖలు చేసింది. దాంతో ఇరు వర్గాల వాదనలు ఈరోజు సుప్రీంకోర్టులో విన్నారు. ఫార్ములా ఈ రేసు విషయంలో జరిగిన ఎఫ్ఐఆర్ కాపీ ఏదైనా ఉందో ఆ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఇచ్చారు. అయితే ఒక స్టేజీలో కేటీఆర్ తరఫు అడ్వకేట్ తాము పిటిషన్ ఉపసంహరించుకుంటామని కోరినా కూడా సుప్రీంకోర్టు ససేమిరాంది పిటిషన్ ఉపసంహరించుకొని హైకోర్టుకు వెళ్తామని కోరారు. అయినా ఒప్పుకోలేదు. క్వాష్ పిటిషన్ కొట్టివేసింది. దీంతో ఇప్పుడు రేపు కొట్టివేయడం ఒక ఎత్తు అయితే, రేపు ఈడీ విచారణ ఉంది కాబట్టి ఈడీ విచారణకు కేటీఆర్ హాజరవుతారా లేకుంటే మరింత గడువు అడుగుతారా అనేది కూడా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ గా మారింది. అటు సుప్రీంలో కూడా ఈ క్వాష్ పిటిషన్ కొట్టివేసిన నేపథ్యంలో మరొకసారి ఏసీబీ కూడా నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు మనకు సమాచారం అందుతుంది. మరోసారి ఏసీబీ విచారణకు కేటీఆర్ పిలిచే అవకాశం ఉంది. అది రేపు నోటీసులు ఇచ్చే ఛాన్స్ ఉంది. రేపు ఈడీ విచారణ కేటీఆర్ హాజరైతే అక్కడ ఈడీకి ఏం చెప్తారు, ఆ తర్వాత పరిణామాలు ఏంటి అన్ని చూసిన తర్వాత ఏసీబీ మరోసారి రంగంలోకి దిగే అవకాశం ఉంది.
కళ్యాణ్,
ఒకవేళ ఈడీ విచారణకు కేటీఆర్ గడువు కోరినా కూడా ఏసీబీ మాత్రం మళ్ళీ ఒక నోటీస్ ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ ఇటు హైకోర్టు, సుప్రీంకోర్టు రెండు కోర్టులను ఆశ్రయించారు ఈ కేసు విషయంలో కేటీఆర్. రెండు చోట్ల కూడా కేటీఆర్ కు కొంత చుక్కెదురైందని చెప్పొచ్చు. అంటే చుక్కెదురు కంటే ముఖ్యంగా న్యాయ నిపుణులు చెప్తున్న ప్రకారం ఇన్ జనరల్ గా ఎఫ్ఐఆర్ స్టేజిలో ఏ విచారణనైనా దాని నుంచి టోటల్ తప్పించాలని క్వాష్ దాఖలు ఎవరు చేసినా కూడా 95% క్వాష్ పిటిషన్ ని కోర్టులు కొట్టేస్తాయి. అయినప్పటికీ కేటీఆర్ అసలు క్వాష్ పిటిషన్ ఎందుకు దాఖలు చేశారనేది కూడా కొంతమంది న్యాయ నిపుణులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న సందర్భం. Not to arrest అనేది కోరే అవకాశం ఉండేది, కానీ క్వాష్ కోరారు. క్వాష్ రెండు కోర్టులు కూడా హైకోర్టు, సుప్రీంకోర్టు రెండు కొట్టేశాయి.
కళ్యాణ్, అంటే ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు, కేటీఆర్కి ఖచ్చితంగా ఎదురు దెబ్బే తగిలింది.
ఇప్పుడు not to arrest కూడా
మరోసారి న్యాయ పోరాటం చేసే అవకాశాలు ఎంతవరకు కేటీఆర్కు ఉన్నాయి?
ఖచ్చితంగా బలరాం, ఇప్పుడు జరిగిన పరిణామాలను మనం చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా విచారణను కేటీఆర్ ఎదుర్కోక తప్పదు. ఎందుకంటే సుప్రీంకోర్టు, హైకోర్టు రెండు కూడా ఆ పిటిషన్ ని, అంటే ఆ కేసు నుంచి తనను తప్పించాలి, కేసునే కొట్టేయాలంటూ కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్ ని కొట్టివేసిన నేపథ్యంలో కేటీఆర్ ఖచ్చితంగా ఆ విచారణకు హాజరు కావాల్సిందే. ఈడీ, ఏసీబీ రెండు కేసులు నమోదు చేశాయి కాబట్టి విచారణకు హాజరు కావాలి. ఆ విచారణ సందర్భంగా ఏమైనా ఇబ్బంది ఎదురైనా లేకుంటే అరెస్టు చేస్తారనే అనుమానం ఏమైనా వచ్చినా not to arrest కోసం మాత్రం మళ్ళీ కోర్టుకు వెళ్లే అవకాశం ఉంది. కానీ విచారణను ఆపాలని మాత్రం కోర్టుకు వెళ్లే అవకాశం ఇక దాదాపు కేటీఆర్ కు లేనట్టే. ఆయన విచారణకు తప్పకుండా హాజరు కావాల్సిందే. అది రేపు ఈడీ విచారణ ఉంది కాబట్టి రేపు వెళ్తారా, మరింత గడువు కోరతారా అనేది ఒక వెసులుబాటు ఆయనకు ఉంటుంది. ఈమెయిల్ ద్వారా కూడా గడువు కోరే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయన గడువు కోరచ్చు. గడువు కోరడం తప్ప ఈ విచారణ జరగకుండా అడ్డుకునే అవకాశం ఇప్పుడు కేటీఆర్ కి ఏమాత్రం లేదు. ఖచ్చితంగా ఆయన విచారణకు హాజరు కావాలి, విచారణలో నిర్దోషిగా నిరూపించుకోవాలి.
కళ్యాణ్, అంటే మరోసారి ఈడీకి గడువు కావాలని కోరితే ఈడీ ఎంతవరకు ఎలా రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి? ఇప్పటికే ఒకసారి ఆయన గడువు కోరారు, ఈ నెల 16న విచారణకు హాజరు కావాల్సిందే అంటూ ఈడీ నోటీసులు కూడా వచ్చింది. మరోసారి గడువు అడిగితే ఈడీ ఎంతవరకు యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి ఇటువంటి కేసుల్లో?
అంటే వ్యక్తిగత కారణాలతో ఈడీ కానీ ఏసీబీ కానీ గడువు కోరినప్పుడు చాలా సందర్భాల్లో గడువు ఇస్తుంటాయి. అయితే కేటీఆర్ కూడా ఇప్పటికీ గడువు కోరే అవకాశం లేదు. మనకున్న సమాచారం ప్రకారం రేపు ఈడీ విచారణకు కేటీఆర్ హాజరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇటు సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ కొట్టివేసిన నేపథ్యంలో న్యాయ నిపుణులతో కొంత సంప్రదించి వెళ్దామనే ఆలోచన కూడా కొంత జరుగుతుంది. కానీ ఈడీ విచారణకు హాజరవుతానని కేటీఆర్ చెప్తున్నారు. అయితే ఆయన న్యాయవాదులు, ఆయన న్యాయ నిపుణులు ఏం చెప్తారు, ఆ సలహా ఏముంటుంది, దాన్ని బట్టి ముందుకు వెళ్లే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఒకవేళ కేటీఆర్ గడువు కోరితే కూడా ఈడీ ఇచ్చే అవకాశమే ఉంది. ఇందులో అంటే ఇమ్మీడియట్ గా కేటీఆర్ పారిపోవడమో లేకుంటే విదేశాలకు వెళ్ళిపోవడమో ఇలాంటి పరిస్థితులు లేవు కాబట్టి ఈడీ కూడా అతను గడువు కోరితే కొంత గడువు ఇచ్చే అవకాశం అయితే ఉంది. చాలా సందర్భాల్లో ఈడీ కానీ ఏసీబీ కానీ ఇలాంటి సంస్థలు ఏవైనా కూడా గడువు కోరితే నిందితునికి గడువు ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కూడా గడువు ఇచ్చే అవకాశం ఉంది. అయితే కేటీఆర్ గడువు కోరతారా లేదంటే రేపు యథావిధిగా విచారణకు హాజరవుతారా అనేది మనం చూడాలి. ఎందుకంటే బలరాం, గతంలో కూడా ఏసీబీ విచారణకు పిలిచినప్పుడు కూడా కేటీఆర్ నేరుగా వెళ్లారు, ఏసీబీ కార్యాలయానికి వెళ్లారు. కాబట్టి ఇప్పుడు కూడా ఈడీ విచారణకు వెళ్లే అవకాశమే మనకు కనిపిస్తుంది. ఈడీకి గతంలో గడువు కోరడానికి కారణం ఏంటంటే హైకోర్టులో క్వాష్ పిటిషన్ పెండింగ్ లో ఉంది, ఆ తీర్పు రిజర్వ్ చేసింది కాబట్టి ఆ తీర్పు వచ్చిన తర్వాత విచారణకు వస్తానని స్వయంగా కేటీఆర్ గడువు కోరారు. కాబట్టి హైకోర్టు తీర్పు వచ్చింది, ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు కూడా వచ్చింది.
కళ్యాణ్,
కాబట్టి రేపు ఖచ్చితంగా కేటీఆర్ విచారణకు వెళ్లే అవకాశం స్పష్టంగా ఉంది బలరాం.
అంటే ఇప్పటికే ఏసీబీ విచారణలో కూడా ఎదుర్కొన్నారు కేటీఆర్, పలు ప్రశ్నలు సంధించింది ఏసీబీ, దానికి సమాధానాలు చెప్పారంటూ కూడా ఆయన మీడియా ముందు కూడా వచ్చిన సందర్భం మనం చూస్తూ ఉన్నాం. రేపు ఈడీ విచారణకు హాజరైతే ఈ విచారణ సమయంలో ఈడీ ఎటువంటి ప్రశ్నలు సంధించే అవకాశాలున్నాయి, ఎటువంటి కీలక అంశాలు ఈడీ రాబట్టే అవకాశాలున్నాయి? ఇప్పటికే ఈడీ ఒకవైపు బిఎల్ రెడ్డి, అరవింద్ కుమార్ విచారణలు కూడా చేపట్టింది, వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకుంది.
ఖచ్చితంగా బలరాం, ఈడీ ఏసీబీ అనేది కేసు ఒకటే అయినప్పటికీ ఆ రెండు సంస్థల విచారణ కానీ ఆ రెండు సంస్థల పరిధి కానీ టోటల్లీ డిఫరెంట్. ఏసీబీ అనేది కేవలం కరప్షన్, అవినీతి, ఆ కేసులో ఉన్న అవినీతి ఏం జరిగింది, ఎంత జరిగింది, ఆ అవినీతిలో ఎవరెవరు భాగస్వాములు, అరవింద్ కుమారా, బిఎస్ఎన్ రెడ్డా, లేదంటే కేటీఆర్, ఎవరి భాగస్వామ్యం ఎంత, ఎవరికి ఎంత డబ్బులు ముట్టాయి, అందులో అవినీతి ఏంటి అనేది ఏసీబీ తేల్చే పని. ఆ సెక్షన్లు కానీ లేకుంటే ఏసీబీ పని కానీ టోటల్లీ డిఫరెంట్. ఈడీ అనేది ఇంకా టోటల్ డిఫరెంట్. ఇది ముఖ్యంగా విదేశాలకు నిధులు పంపిన అంశానికి సంబంధించి, అంటే విదేశీ సంస్థకు ఇక్కడ నుంచి 48 కోట్లు, 43 కోట్లు ముందెళ్ళాయి, తర్వాత 8 కోట్లు వెళ్ళాయి, అదంతా వెళ్ళాయి. కాబట్టి ఆ నిధులు ఏ రకంగా వెళ్ళాయి, ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం వెళ్ళాయా, ఫెమా నిబంధనలు ఏమైనా ఉల్లంఘించారా, ఎక్కడ జరిగింది, అందులో ఎవరి పాత్ర ఎంత, ఇలాంటి అంశాలకు సంబంధించి ఈడీ విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుంది KTR.
Okay, right, thank you Kalyan.